ఏ ఏరియాలో ఆనందపేట ఎవరు ఎక్కడి నుంచి? ఓకే, రెండో లైను మూడో లైన్ అంటే అక్కడ మండపం ఉంది కదా, కళ్యాణ మండపం ఉందా? కాదమ్మా, రెండో లైన్లోనే కళ్యాణ, అది హాస్పిటల్ కమ్ కళ్యాణ మండపం ఉంది కదా, ఆ కమ్యూనిటీ హాల్ దాంట్లో సెట్ చేసుకోవచ్చు కదా మీరు. వేరే అరేంజ్మెంట్ కాదు, వాళ్ళు they will carry their own bedsheets అవి తీసుకుంటారు. మన ఫుడ్ అవన్నీ మనకి ఎక్కడికక్కడ చేసుకో. ఉస్మాన్ అని ఉంటాడు, ఆయనతో కన్సల్ట్ చేయండి, లేకపోతే ఆబిద్ గారి కార్పొరేటర్ ఉంటాడు.
మీరు అడిషనల్గా పెట్టుకోండి బాబు. ఒకసారి శానిటరీ వాళ్ళతో క్లీన్ చేయించేసుకోవడము, డ్రింకింగ్ వాటర్ పెట్టుకోవడము, ఫుడ్ ఎక్కడ ఉంటే అక్కడ తీసుకెళ్ళి పెట్టడము, వాళ్ళు వచ్చేటప్పుడే పరుచుకోవడానికి.
మున్సిపాలిటీలో మనం ఏంటంటే ఇరవై నేను చెప్తాను రేపు పొద్దున్న మాట్లాడతాను.
ఏఈ ప్ర ఏఈ ప్రసాద్, ఇవి మనము ఇప్పుడు పెట్టినటివి ఓన్లీ ఇండికేటివ్. ఇవి కాకుండా మీకు సౌకర్యవంతంగా దగ్గరగా వాళ్ళకి ఈజీగా ఉండే దగ్గరగా ఏమైనా ఉంటే కూడా అడిషనల్గా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. రిహాబిలిటేషన్ సెంటర్స్ ప్రాబ్లం లేదు,
అదే లైన్లో ఉందమ్మా.
మీకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈజీగా కూడా ఉంటుంది.
ఏదైనా అవసరం అయితే చెప్పండి. అక్కడ మా పున్నారావు మండపం ఉంది బ్యాక్ సైడ్, చాలా ఉన్నాయి మండపాలు, చాలా ఉన్నాయి అక్కడ మీ దగ్గరలో కమ్యూనిటీ హాల్ ఉంది.
ప్రసాద్, ఏఈ ప్రసాద్. ఇప్పుడు
ఏముండవు అవన్నీ మీరు అనవసరమైనటువంటి విషయాలు. యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్ అవకాశం అవసరం ఉన్న వాళ్ళు ఎవరికైనా పెట్టండి. అక్కడ మా అది మాస్ కాదు కదా, కమ్యూనిటీ హాలే కదా.
అలాంటిదే
సో లాస్ట్ హౌసెస్ని మాత్రం షిఫ్ట్ చేయండి. అది ఒకటో యాభై ఏడు వార్డు
యాభై
బసవతారకం.
G Srinivas E one, G Srinivas, Gudavalli Srinivasarao senior assistant. ఒకసారి రెస్పాండ్ కమ్మనండి.
మొంథా తుఫాన్తో చాలా ప్రాంతాలు ప్రభావితం అవుతాయనేటువంటి సూచనల మేరకు ముఖ్యంగా గుంటూరు నగరానికి సంబంధించి ఒక పకడ్బందీ ప్రణాళికతో ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ముందు ప్రణాళికలతో నగరంలో అన్ని డివిజన్స్ సంబంధించి ఒక స్టాండ్ బై టీంని పెట్టుకొని, ముఖ్యంగా నోడల్ ఆఫీసర్స్ని పెట్టుకొని ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలుండి మునిగేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా కాపాడేటువంటి విధంగా ఎక్కడ శానిటేషన్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, లేకపోతే డ్రైన్ ఓవర్ఫ్లోతో రోడ్లు మునిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాంతాన్ని కూడా ఈరోజు విజిట్ చేసి మున్సిపల్ అధికారులను అలాగే శానిటరీ అధికారులను నోడల్ ఆఫీసర్స్ ద్వారా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకొని ఈరోజు పూర్తి స్థాయిలో ప్రజలకు ఎక్కడ కూడా అంతరాయం లేకుండా వారికి ఇచ్చేటువంటి మంచినీటి సదుపాయాలు కానీ, అలాగే ఆహార ఆహార పొట్లాలు కానీ వీటినన్నింటినీ కూడా రీహాబిలేషన్ సెంటర్స్ దాదాపు గుంటూరు ఈస్ట్లో ఒక ఇరవై మూడు రీహాబిలేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసి వాటి ద్వారా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి రీహాబిలేషన్ సెంటర్లో పెట్టి వాళ్ళకి అవసరమైనటువంటి భోజనంతో పాటు అలాగే మంచినీళ్ళు, పాల ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు రాత్రికి మరింత ఉధృతంగా వచ్చేటువంటి వర్షాలకు ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదనేటువంటి ఆలోచనతో ఈరోజు మున్సిపల్ సిబ్బంది సహకారంతో అలాగే ఉన్నతాధికారుల సహకారంతో పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు కనుక్కొని ఈరోజు కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రత్యేకమైనటువంటి అధికారులకు ఒక అప్రమత్తం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి నాయకుడు కూడా ఈరోజు రీహాబిలేషన్ కార్యక్రమాలతో పాటు అదే అలాగే అధికారులు కూడా పెద్ద ఎత్తున గుంటూరు నగరపాలక సంస్థకు సంబంధించి అధికారులందరూ కూడా ఈ ముందా తుఫాన్కి సంబంధించి ఎక్కడ కూడా ప్రభావితం కాకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఈరోజు సాయంత్రం నుండి రేపు ఉదయం వరకు, రేపు మధ్యాహ్నం వరకు కూడా ఎవరు కూడా అవసరమైనంత వరకు మాత్రమే ఇళ్ల నుంచి బయటకు వచ్చేటువంటి అవకా అవసరం ఉంటే మాత్రమే రావాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్తో పాటు మా నంబర్లన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా సహాయం కోసం ఎవరైనా ఎప్పుడైనా కాల్ చేయొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.